మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తమిళంలో రజినీకాంత్ హీరోగా శంకర్ డైరెక్షన్ లో వచ్చిన Shivaji cinema super duper success ని సాధించింది. ఇక అందులో భాగంగానే ఆ సినిమాను తెలుగులో డబ్ చేయగా ఇక్కడ కూడా ఒక మంచి విజయాన్ని నమోదు చేసుకుంది. ఇక ఇదిలా ఉంటే విలన్ గా సుమన్ నటించి మంచి గుర్తింపును సంపాదించుకున్నాడు. అయితే ముందుగా ఈ సినిమాలో విలన్ పాత్ర కోసం తెలుగులో విలక్షణ నటుడిగా గుర్తింపు పొందిన మోహన్ బాబుని తీసుకోవాలని అనుకున్నారట. కానీ మోహన్ బాబు ఆ పాత్రకి నో చెప్పడంతో అందులో సుమన్ ను తీసుకున్నారు. రజనీకాంత్, మోహన్ బాబు ఇద్దరు ఫ్రెండ్స్ కావడం వల్ల అదే చనువుతో రజనీకాంత్ మోహన్ బాబుని అడిగాడట. కానీ మోహన్ బాబు మాత్రం విలన్ గా చేయడం నచ్చక దాన్ని రిజెక్ట్ చేశాడు. విలన్ క్యారెక్టర్ కాకుండా ఏదైనా క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఉంటే చెప్పమని, అదైతే చేస్తానని చెప్పారట. దాంతో రజనీకాంత్ కూడా తనని ఫోర్స్ చేయకుండా ఆ పాత్రలోకి సుమన్ ని తీసుకున్నాడు. ఇక సుమన్ తన విలనిజాన్ని పండించడమే కాకుండా ప్రేక్షకులందరికీ చేత శభాష్ అనిపించుకున్నాడు. ఇక మొత్తానికైతే సుమన్ ఆ క్యారెక్టర్ లో నటించి మెప్పించాడనే చెప్పాలి. ఇక ఇదిలా ఉంటే ఈ సినిమాతో తెలుగు, తమిళంలో భారీ విజయాన్ని సొంతం చేసుకున్నాడు. శంకర్ కూడా తన రూట్లోనే అవినీతి పైన తన అస్త్రాన్ని సంధిస్తూ చేసిన ప్రయత్నం ప్రేక్షకులందరినీ మెప్పించింది. ఇక ఇది ఇలా ఉంటే ప్రస్తుతం రజనీకాంత్ లోకేష్ కనకరాజ్ డైరెక్షన్ లో సినిమా చేస్తున్నాడు. ఇక ఈ సినిమాతో మరోసారి రజనీకాంత్ భారీ బ్లాక్ బాస్టర్ హిట్ ను సొంతం చేసుకోవాలని చూస్తున్నాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.